యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. యుధామన్యుడిని మించిన వీరుడు లేడు. ఉత్తమౌజుడు గొప్ప పరాక్రమశాలి. అభిమన్యుని సంగతి చెప్పనవసరమే లేదు. ద్రౌపది కుమారులగు ప్రతివింధ్యుడు, శృతసోముడు, శృతకీర్తి శతానీకుడు, శృతసేనులు సరే సరి. అసలు వీరందరూ కూడా మహారథులై యుద్ధరంగంలో నిలిచియున్నారు చూడుడు. ఆస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. ఆస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. బ్రాహ్మణోత్తముడవగు ద్రోణాచార్య, మన వారిలో నా సేనకు నాయకులుగా ఉండదగ్గవారు బహుకొద్ది మంది కనిపించుచున్నారు. అయినా అట్టి వీరులను నీకు జ్ఞాపకం చేయుటకై తెలుపుచున్నాను, వినుము.